హాయ్ అండి, నమస్తే, welcome to Star Anu Home. ఇవాళ మన వీడియోలో అయితే ఒక హెల్దీ అయినటువంటి స్వీట్ రెసిపీని అయితే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో అయితే వీడియోలో చూసేద్దామండి. మామూలుగా దీపావళి పండుగ అయితే వస్తుంది కదండి, అలాంటప్పుడు ఏదైనా స్పెషల్గా చేసుకోవాలి అనుకున్నప్పుడు, హెల్దీగా చేసుకోవాలనుకున్నప్పుడు ఇలా ఈ రెసిపీని అయితే కేవలం గోధుమ పిండితో అయితే ఇలా సింపుల్గా పది నిమిషాల్లో అయిపోయేలాగా చాలా ఈజీగా ఎలాంటి పాకం కూడా అవసరం లేకుండా ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది వీడియోలో అయితే చూసేద్దామండి. ముందుగా వీడియోకి అయితే ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. లైక్ ఇవ్వగానే హైప్ అని వస్తుందండి. మీకు వీడియో నచ్చినట్లయితే హైప్ బటన్ కూడా ఇచ్చేసి పాయింట్స్ అయితే ఇవ్వండి. ముందుగా అయితే ఒక బౌల్ని అయితే తీసుకోవాలండి. బౌల్ తీసుకొని ఒక కప్పు దాకా గోధుమ పిండిని అయితే వేసుకోవాలి. ఇలా గోధుమ పిండి వేసుకున్న తర్వాత కొద్దిగా సాల్ట్ వేసుకొని చక్కగా అంతా కలిసేలాగైతే కలుపుకోవాలి. అదే కప్పుతో నీళ్లు తీసుకొని కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకోవాలండి. ఇక్కడ ఒకేసారి నీళ్లు వేసుకున్నట్లయితే మనకేమీ అర్థం కాదండి, ఉండలు కట్టినట్లుగా అవుతుంది. అలాంటప్పుడు కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ అచ్చంగా దోశ బ్యాటరీ పిండి ఏ విధంగా ప్రిపేర్ చేసుకుంటామో అదే విధంగా అయితే కలుపుకోవాలండి. ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే విస్కర్ కానీ ఒక స్పూన్తో కానీ ఒక రెండు మూడు నిమిషాలు అయితే ఇలా కలుపుతూనే ఉండాలండి. ఇలా రెండు మూడు నిమిషాలు కలిపామనుకోండి మనకు పిండిలో అయితే జిగురుదనం అనేది వస్తుందండి. చూడండి, ఇలా మనకు దోశ బ్యాటరీ ఏ విధంగా ఉంటుందో కన్సిస్టెన్సీ ఈ విధంగా అయితే ఉండాలండి. చూడండి, ఇలా చక్కగా మనం కలుపుకొని మూత పెట్టేసి ఒక పక్కన ఉంచుకోవాలండి. ఈలోగా మనం అయితే బెల్లం సిరప్ని అయితే రెడీ చేసుకుందామండి. ఏ కప్పుతో అయితే గోధుమ పిండి తీసుకున్నామో అదే కప్పుతో బెల్లం తురుము ఒక కప్పు దాకా తీసుకోవాలండి. అలానే ఒక కప్పు దాకా నీళ్ళనైతే వేసుకోవాలి. ఎంత క్వాంటిటీలో బెల్లం తీసుకున్నామో అంత క్వాంటిటీలో అయితే నీళ్లు వేసుకోవాలి. స్టవ్ పైన పెట్టి బెల్లం పూర్తిగా కరిగే వరకు అయితే కరిగించుకోవాలండి. ఇందులో నలకలు అలాంటివి ఏమైనా ఉన్నట్లయితే పక్కకైతే వచ్చేస్తాయండి. బెల్లం వాటర్ని ఫిల్టర్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మళ్ళీ స్టవ్ పైన పెట్టేసుకుని మనం జస్ట్ ఇది జిగురుగా అయ్యే వరకు అయితే ఉడికించుకోవాలి. జిగురుగా అంటే ఒక రెండు మూడు ఉడుకులు వచ్చే వరకు అయితే మరిగించుకోవాలి మరిగించుకోవాలండి. ఇందులోకి రుచి రుచికి సరిపడా కొద్దిగా పావు టేబుల్ స్పూన్ దాకా ఇలాచీ పౌడర్ వేసుకోవాలి వేసుకోవాలి ఫ్లేవర్ కోసం అండి. ఇలాచీ పౌడర్ వచ్చేసి చూడండి మనకైతే చక్కగా జిగురులాగా అయితే వచ్చేసిందండి. ఎలాంటి పాకం అయితే అవసరం లేదండి. ఇలా జిగురు బాగా వచ్చిన తర్వాత మనమైతే ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈలోగా మళ్ళీ ఒక ప్యాన్ తీసుకొని అందులోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఈలోగా ఆయిల్ వేడయ్యేలోగా మనమైతే చూడండి చక్కగా ముందుగా అయితే కలిపి పక్కన ఉంచుకున్నాం కదండి. గోధుమ పిండి వచ్చేసి గడ్డతో అయితే ఇలా తీసుకోవాలండి. వీడియోలో చూపిస్తున్న విధంగా డ్రాప్స్ ఆయిల్లో పడినట్లుగా అయితే వేలుతో అయితే ఈ విధంగా అన్నట్లయితే మనకు ఎక్కడా కూడా ఆయిల్లో వేసేటప్పుడు అయితే డ్రాప్స్ అయితే పడవండి. గరిటె గిన్నె కానిచ్చి తీయాలండి.
ఇప్పుడు మనం గుంటగరిటెతో ఆయిల్లో అయితే మంచిగా అయితే డ్రాప్ చేయాలండి. చూడండి, ఎక్కడా కూడా చిన్న చిన్న డ్రాప్స్ లేనట్లుగా చేతితో అన్నట్లయితే మనకి ఎక్కడ లేదా గిన్నె కానిచ్చినట్లయితే ఇక్కడ ఎక్కడా కూడా డ్రాప్స్ అయితే పడవండి, ఆయిల్ అంతా స్ప్రెడ్ కావండి. ఇలా చక్కగా మీకు ఎన్ని పడతాయో అన్ని అయితే ఆయిల్లో అయితే వేసుకోండి. రావు అని మాత్రం అనుకోద్దండి, చాలా అంటే చాలా సూపర్గా అయితే వస్తాయండి. చూడండి, ఇలా మనం ఒక గరిటెతో అయితే వాటిపైన ఆయిల్ పోసినట్లయితే అవి ఉబ్బుతూ మంచిగా అయితే పూరీలాగైతే పొంగుతాయండి. చూడండి, ఎక్కడా కూడా మందం అనేది ఉండదండి. మంట వచ్చేసి మీడియం ఫ్లేమ్ లో ఉంచుకుని అయితే మంచిగా చక్కగా కలర్ వచ్చే వరకు అయితే గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే వేయించుకొని మనం ముందుగా రెడీ చేసుకున్న బెల్లపు సిరప్ పాకంలోకి అయితే బెల్లపు సిరప్లోకి అయితే మొత్తం అన్ని కూడా ఎన్ని చేసుకున్నామో అన్ని కూడా వేసేసుకోవాలండి. ఇక్కడ ఒక కప్పు గోధుమ పిండికి వచ్చేసి ఒక కప్పు బెల్లం తురుము అయితే చక్కగా సరిపోతుందండి. ఒక కప్పు బెల్లం తురుముకు వచ్చేసి ఒక కప్పు నీళ్ళని వేసుకున్నట్లయితే మనకు పాకం అనేది ఎక్కువ తక్కువ కానట్లుగా, మనకు బెల్లపు సిరప్ అనేది ఎక్కువ తక్కువ కానట్లుగా పూరీలకైతే పర్ఫెక్ట్ గా అయితే సరిపోతుందండి. ఏమాత్రం కూడా ఎక్కువ కావండి. ఒక్కసారి పూరీలను అన్నిట్లను వేసి ఒక్క ఐదు నిమిషాలు మూత పెట్టి పక్కనుంచినట్లయితే పూరీలు వచ్చేసి పాకాన్ని అయితే మంచిగా అయితే పీల్చుకుంటాయండి. చూడండి, ఎంత సాఫ్ట్ గా తినే కొద్దీ తినాలనిపిస్తాయండి. పిల్లలైనా సరే పెద్దవాళ్ళైనా సరే చాలా అంటే చాలా ఇష్టంగా తింటారండి. మీరు తప్పకుండా ఈ దీపావళికి ఇలా కొత్త రెసిపీని అయితే ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కూడా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మరి ఈ వీడియో అయితే ఇంతేనండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ అయితే మన ఛానల్లో అవైలబుల్గా ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే ఒక్కసారి ఛానల్లోకి వెళ్ళైతే చూసేయండి. చాలా అంటే చాలా హెల్తీగా కేవలం గోధుమ పిండి బెల్లంతో అయితే ఇలా సింపుల్గా ఎలాంటి పాకం కూడా అవసరం లేనట్లుగా ఇలా సింపుల్గా ఇంటికి ఎవరైనా బంధువులు వచ్చినా ఇలా ఒక్కసారి ఐదు పది నిమిషాల్లో అయితే చేసి పెట్టారనుకోండి, అందరూ ఎంత ఫాస్ట్గా చేసింది ఎలా చేసింది అని అయితే ఆశ్చర్యపోతారండి. అంత సూపర్ టేస్టీగా చాలా బాగుంటాయండి. చూడండి, లోపల జ్యూసీ జ్యూసీగా ఎంత బాగున్నాయో. ఒకసారి మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Thanks for watching. ఒక సరికొత్త రెసిపీతో అయితే మేము ముందుకు వచ్చాండి. ఈ దీపావళికి అయితే అప్పటికప్పుడు పదే పది నిమిషాల్లో ఇలా ఈ స్వీట్ రెసిపీని అయితే ప్రిపేర్ చేసుకోండి. ఇంటిల్లిపాదికి కూడా చాలా అంటే చాలా నచ్చుతుందండి. నోట్లో అలా వేసుకుంటే ఇలా కరిగిపోతుందండి. పైన క్రిస్పీగా లోపల స్మూత్గా జ్యూసీగా చాలా బాగుంటుంది. ముందుగా మన వీడియోకి అయితే ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. అలానే లైక్ ఇచ్చిన వెంటనే హైప్ అనే బటన్ అయితే వస్తుంది. మీకు వీడియో నచ్చినట్లయితే హైప్ అనే బటన్ని నొక్కి పాయింట్స్ అయితే ఇవ్వండి వీడియోకి. ముందుగా అయితే స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ అయితే పెట్టుకోవాలి. ఇందులోకి ఒక కప్పు దాకా సూజీ రవ్వను అయితే వేసుకోవాలి. మంట వచ్చేసి సిమ్లో ఉంచుకోవాలి. సూజీ రవ్వ వేగడానికి టైం అయితే పడుతుందండి. ఈలోగా ఒక కప్పు పల్లీలను అయితే వేయించి తీసుకున్నానండి. అలానే ఐదారు జీడిపప్పులను కూడా వేసి మెత్తగా అయితే వీలైనంత మెత్తగా అయితే మిక్సీ వేసుకోవాలి.
చూడండి, ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా వీలైనంత మెత్తగా మిక్సీ వేసుకుని ఇక్కడ మనం ఆల్రెడీ మంట సిమ్లో ఉంచుకుని అయితే ఉడికి వేయించుకుంటున్నాం కదండి సూజీ రవ్వ. ఇందులోకి ఈ మిక్సీ పట్టుకున్న పల్లీలు అలానే జీడిపప్పు పౌడర్ కూడా వేసి మంచిగా మంట సిమ్లో ఉంచుకొని వాటిని కూడా సూజీ రవ్వతో పాటు అయితే చక్కగా అయితే ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక రెండు మూడు నిమిషాలు ఫ్రై చేసుకోవడం వల్ల మనకైతే రవ్వ వచ్చేసి చక్కగా అయితే వేగిపోతుందండి. ఇలా ఒక కప్పు రవ్వకు వచ్చేసి ఒక కప్పు పాలు అలానే ఇంకొక కప్పు నీళ్ళనైతే తీసుకుంటున్నానండి. మీరు నీళ్ళ ప్లేస్లో పాలనైనా కూడా యూజ్ చేయొచ్చండి. నేను ఇక్కడ ఫుల్ క్రీమ్ మిల్క్ని అయితే యూజ్ చేస్తున్నాను. కాచి చల్లార్చిన పాలని యూజ్ చేస్తున్నానండి. మీకు ఏది అవైలబుల్గా ఉంటే నార్మల్ పాలనైనా యూజ్ చేసుకోవచ్చు. ఇందులోకి ఇప్పుడు పావు టేబుల్ స్పూన్ దాకా సాల్ట్ వేసుకోవాలి. అలానే పావు టేబుల్ స్పూన్ దాకా బేకింగ్ పౌడర్ని అయితే వేసుకోవాలి. సాల్ట్ అలానే బేకింగ్ పౌడర్ చక్కగా కలిసేటట్లుగా అయితే మనం మంట సిమ్లో ఉంచుకుని అయితే ఇలా కలుపుతూ అయితే ఉడికించుకోవాలండి. చూడండి, మనకు మంచిగా కలిసిపోతుందండి. మంట సిమ్లో ఉంచుకొని ఇలా ఉడికించుకున్నట్లయితే మనకు జిగురు అనేది వస్తుందండి పల్లీలు జీడిపప్పులు వేయడం వల్ల. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసి ఇప్పుడు ఒక్క రెండు నిమిషాల వరకు దీన్ని అయితే మసాజ్ చేసుకోవాలండి. మనం గరిటెతోనే చేసుకోవాలండి, చేయి కాలుతుంది. లేదా కొద్దిగా గోరువెచ్చగా అయిన తర్వాత అయినా చేసుకోవచ్చు. ఈలోగా మనమైతే మరొక ప్యాన్ అయితే తీసుకోవాలి, మరొక బౌల్ అయితే తీసుకోవాలి. ఏ కప్పుతో అయితే సూజీ రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో బెల్లం తురుమునైతే తీసుకోవాలండి. అదే కప్పుతో ఒక కప్పు దాకా నీళ్ళనైతే తీసుకోవాలి. ఇలా బెల్లం పూర్తిగా కరిగే వరకు అయితే కరిగించుకోవాలండి. ఇలా బెల్లం పూర్తిగా కరిగిన తర్వాత ఇందులో నలకలు, రాళ్ళు, ఇసుక అలాంటిది అయితే బెల్లంలో ఉంటుందండి. అందుకని చెప్పేసి నేను ఇక్కడ చిన్న పాత్రలో కరిగించుకుని మళ్ళొక పాత్రలో అయితే బెల్లం సిరప్ను అయితే వడబోసుకున్నానండి. ఇలా వడబోసుకోవడం వల్ల మనకు ఇసుక నలకలు ఏమైనా ఉన్నట్లయితే పక్కకైతే వచ్చేస్తాయండి. ఇలా ఒక మంచిగా ఒక పొంగు వచ్చిన తర్వాత ఇందులోకి ఫ్లేవర్ కోసం ఇలాచీ పౌడర్ వేసుకోవాలండి. లేదంటే ఒక రెండు ఇలాచీలున్నా దంచి వేసుకోవచ్చు. మనకు ఎలాంటి పాకం కూడా అవసరం లేదండి. ఈ సిరప్ వచ్చేసి చాలా బంకగా అలానే జిగురుగా ఇలా అయినట్లయితే చక్కగా సరిపోతుంది. ఇప్పుడు జిగురుగా అయితే అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసి మిశ్రమాన్ని పక్కనుంచుకోవాలి. మనం పాకం రెడీ చేసుకునేలోగు మనకు మనం ముందుగా రెడీ చేసుకున్న సూజీ రవ్వ మిశ్రమం కూడా చక్కగా చల్లారిపోయిందండి. ఒక్క రెండు నిమిషాలు చేతితో అయితే మసాజ్ చేసినట్లు చేసుకోవాలండి. ఇలా మసాజ్ చేసుకున్న తర్వాత రెండు బౌల్స్ లాగా విడదీసుకోవాలండి. ఇలా విడదీసుకున్న తర్వాత మనం రోటీలు చేసే పలక ఉంటుంది కదండి, ఆ పలక పైన ఒక డ్రాప్ అంతా ఆయిల్ వేసుకోవాలండి. పలకకైతే అతుక్కున్నట్లుగా ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పిండి ముద్దనైతే తీసుకుని ఇలా మనము రోటీలు చేసే కర్రతో అయితే ఈవెన్ గా అయితే స్ప్రెడ్ చేసుకోవాలండి. చపాతీని ఏ విధంగా ఒత్తుకుంటామో అదే విధంగా చపాతీ అంత పల్చగా కానట్లుగా కొద్దిగా మందంగా అయితే ఒత్తుకోవాలండి.
ఇప్పుడు ఏదైనా షార్ప్గా ఉన్న మూత లేదా షార్ప్గా ఉన్న గిన్నెనైనా తీసుకుని ఇక్కడ మీకు వీడియోలో చూపిస్తున్న విధంగా సైజ్ వచ్చేసి మీకు నచ్చిన సైజులో అయితే ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే కట్ చేసుకోవాలండి. మిగతా ఎక్స్ట్రా పిండిని అయితే తీసుకొని మళ్ళీ నెక్స్ట్ అదే విధంగా అయితే చేసుకోవాలి. ఇలా మొత్తం అంతా కూడా మిగతా పిండినంతా తీసుకొని మళ్ళీ ఒక బౌల్ లాగా అయితే ప్రిపేర్ చేసుకొని నెక్స్ట్ టైం చేసుకోవాలి. అన్నీ కూడా చిన్న చిన్న అప్పాల్లాగా అయితే ప్రిపేర్ చేసుకున్నానండి. వీడియోలో చూపిస్తున్న విధంగా మందం వచ్చేసి అంత లావుగా కాదు, అంత పల్చగా కాదండి, మీడియంగా అయితే చేసుకున్నాను. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మంట మీడియంలో ఉంచుకుని ఒక్కొక్కటిగా మొత్తం అన్ని రెండు వాయిలుగా అయితే చేసుకున్నానండి. ఇలా ఒక్కొక్కటిగా అన్ని కూడా నూనెలో అయితే వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒక రెండు మూడు నిమిషాల తర్వాత ఒక్కొక్కటిగా మనకు కలర్ అయితే చేంజ్ అయిపోతాయండి. వేసుకున్న వెంటనే అస్సలు గరిటె పెట్టి కదపకూడదండి. ఇలా కొద్దిగా ఫ్రై అయిపోయిన తర్వాత మనకైతే చక్కగా నేను వేసిన వెంటనే గరిటె పెట్టినందుకు ఒకటైతే నాకు విరిగిపోయిందండి. మనం వేసిన వెంటనే మాత్రం అస్సలు గరిటె పెట్టకూడదండి. ఇలా చక్కగా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత అయితే మనం తీసి ఒక జాలిగంటలో అయితే వేసుకోవాలండి. ఇవి మనకు బేకింగ్ పౌడర్ వేసుకున్నందుకు మనకైతే మంచిగా అయితే లోపల మంచిగా అయితే వేగిపోతాయండి. వీటిలో నుంచి సిరప్ వెళ్ళి చాలా అంటే చాలా బాగా పాకును కూడా పీల్చుకుంటుందండి. అన్నీ కూడా ఇదే విధంగా ప్రిపేర్ చేసుకుని వేయించుకోవాలండి. ఇప్పుడు మనం వీటన్నిటిని తీసి బెల్లపు సిరప్లో అయితే అటు ఇటు మొత్తం అంతా సిరప్ అన్ని అంతా కూడా ఈ అప్పాలకు పట్టే విధంగా అయితే ఒక స్పూన్తో అయితే మంచిగా అటు ఇటు కలుపుకోవాలి. ఇప్పుడు మనం మూత పెట్టేసి ఒక్క రెండు నిమిషాలు వీటిని నాననివ్వాలండి. ఈ అప్పాలను వచ్చేసి ఇలా నాననివ్వడం వల్ల మనకు బెల్లపు సిరప్ అనేది ఈ అప్పాలు మంచిగా పీల్చుకొని జ్యూసీ జ్యూసీగా పైన కరకరలాడుతూ, సుజీ రవ్వతో చేసుకున్నాం కాబట్టి పైన కరకరలాడుతూ లోపల జ్యూసీ జ్యూసీగా చాలా అంటే చాలా బాగుంటాయండి. అప్పటికప్పుడు మనం దీపావళికి ఏమి చేయనప్పుడు జస్ట్ పది నిమిషాల్లో అయితే ఇలా ప్రిపేర్ చేసుకోండి. ఇంట్లో పిల్లలైనా సరే పెద్దవాళ్ళైనా సరే చాలా అంటే చాలా ఇష్టంగా తింటారండి. మీరు ఖచ్చితంగా బెల్లంతోనే చేసుకొని అవసరం లేదండి. ఈ రెసిపీ చక్కెరతో కూడా పంచదారతో కూడా చేసుకోవచ్చండి. సేమ్ ఒక కప్పు పంచదార తీసుకుంటే ఒక కప్పు దాకా నీళ్ళనైతే వేసుకొని చేసుకోండి. నేను ఇక్కడ బెల్లాన్ని అయితే మా ఇంట్లో ఎక్కువ బెల్లాన్ని ఇష్టపడతారు కాబట్టి నేనైతే మా పిల్లలకు బెల్లంతోనే చేశానండి. ఇలా మొత్తం అన్ని కూడా చేసిన తర్వాత ఇలా సర్వింగ్ ప్లేట్లో లేదా చిన్న చిన్న ప్లేట్స్లో పెట్టి పిల్లలకి ఇచ్చామనుకోండి చాలా అంటే చాలా ఇష్టంగా తింటారండి. ఇదే ప్రాసెస్లో నేను నెక్స్ట్ గులాబ్ జామున్ కూడా ట్రై చేశానండి. గులాబ్ జామున్ కూడా చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. నెక్స్ట్ వీడియోలో వీడియోస్లో అయితే పోస్ట్ చేస్తానండి. చూడండి, చాలా అంటే పైన క్రిస్పీగా లోపల జ్యూసీ జ్యూసీగా నోట్లో వేసుకుంటే అలా కరిగిపోతాయండి. చాలా అంటే చాలా సూపర్గా వచ్చాయండి. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి మీ పిల్లలకు మీకు ఎలా వచ్చిందో కూడా కామెంట్స్లో తెలియచేయండి. చూడండి, అప్పాలు కూడా పనిచేయండి, అంతా బాగుంటాయి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Thanks for.